తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన మన తాజా శుభవార్త, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఈరోజు జమ అవుతున్న జిల్లాల లిస్ట్ అనేది మనకి గంట క్రితం రావడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన మీ మీ జిల్లాలలో లిస్ట్ అనేది ఎలా తె ఎలా తెలుసుకోవాలి, మీ జిల్లా పేరు ఎలా తెలుసుకోవాలి, ఏ లిస్ట్లో ఉంది, మనకి ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారంగా మనకి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఈ కొత్త పెన్షన్లు జమ అవుతున్నాయి, అలాగే ఇప్పటివరకు జమ చేయాల్సిన డబ్బులు అనేది ఇప్పటివరకు ఎన్ని జిల్లాలలో ఈ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. అలాగే ఈరోజు మొత్తంగా మనకి ముఖ్యమైన విషయానికి వస్తే ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, అలాగే జిల్లాలలో జమ చేస్తున్నారా లేదా, మనకి కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా పాత పెన్షన్లు జమ చేస్తున్నారా అన్న దానిపై మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ జమ చెప్తాను. ఒకవేళ మనకి ఇప్పుడు పాత పెన్షన్లే జమ చేసినట్టయితే ఖచ్చితంగా కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్న దానిపై కూడా ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ వివరాలు, పూర్తి స్థాయి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో అయితే అందిస్తాను. అందించడమే కాకుండా మనకి మొత్తంగా ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అలాగే మనకైతే మూడు నెలల కింద నాలుగు నెలల కింద కట్ అయిన పెన్షన్ డబ్బులు, పెండింగ్ పెన్షన్ డబ్బులు అయితే అంటే అయితే అంటాము వీటిని. సో ఆ పెండింగ్ పెన్షన్ డబ్బులు అలాగే మూడు నాలుగు నెలల కింద కట్ అయిన పెన్షన్ డబ్బులు కూడా ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అవుతాయా లేదా, అలాగే ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటారో, ఎవరైతే మనకైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా తీసుకుంటున్నారో, సో అటువంటి వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తంగా మనం వివరాల్లోకి వస్తే ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, కొత్త పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారా లేదా, అలాగే ముఖ్యంగా ఏ తేదీ వరకు పూర్తి స్థాయి వంద శాతం అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారు అన్న దానిపై మీకు ఈ వీడియోలో అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో అప్పుడు నేను అందిస్తున్న ప్రకారం న్యూస్ అప్డేట్ అనేది మీకు అయితే అర్థమవుతుంది. సో వీడియోని చూడడమే కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఖచ్చితంగా తప్పనిసరిగా అయితే లైక్ చేయ లైక్ చేసి అయితే ఉండండి. సో ఎందుకంటే వీడియోని మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధి లబ్ధిదారులకు కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన శుభవార్తలు అనేది తెలియజేయడం అయితే జరిగింది. అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కూడా ఈ కొత్త పెన్షన్లపైనే అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. డిసెంబర్ ఏడో తారీఖు నుంచి మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేయడంతో పాటుగా మనకి ఈ నెల నవంబర్ నెల ఈ రోజు నుంచి కూడా మనకి పాత పెన్షన్లు అనేవి జమ చేస్తున్నారంట. సో ఈ నెల ఇవ్వగానే మనకి డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇచ్చే క్రమంలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఒకవేళ ఏడునాడు మిస్ అయితే మనకి డిసెంబర్ చివరి వారం లేదంటే డిసెంబర్ మొదటి వారంలో కూడా ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామని అయితే మనకి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మీరు అనుకోవచ్చు ఇంకా కొత్త పెన్షన్లు కరెక్ట్గా ఎప్పుడు ఇస్తారని. సో ఖచ్చితంగా మనకి డిసెంబర్ నెలలోనే ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేసే విధంగానైతే ప్రయత్నాలు చేస్తున్నాయంట. సో అలాగే మనకి ఈ నెలలో పాత పెన్షన్లే ఇస్తున్నారు కాబట్టి సో ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో ఇచ్చారంటే మనకి పది నుంచి ఎనిమిది జిల్లాలలో మాత్రమే మనకి పాత పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఏదైతే నెల నెల మనకి ఈరోజు కూడా పదకొండు నుంచి పద్దెనిమిది జిల్లాలలో ఈరోజు కూడా పాత పెన్షన్లే రెండు వేల పదహారు రూపాయలు అలాగే మూడు వేల పదహారు రూపాయల డబ్బులు అనేది జమ చేస్తున్నారంట. సో ఇప్పటి వరకు ఎవరైనా ఖాతాలో జమ అవుతే పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, తీసుకొని వారు కూడా లైక్ చేయండి. ఎందుకంటే మనకి ఎంతమందికి పెన్షన్ డబ్బులు తీసుకున్నారు ఇప్పటి వరకు అని అంటే మీ లైక్ కౌంట్ తోటి అయితే ఇక్కడనైతే అర్థమవుతుంది కాబట్టి సో ఎవరెవరైతే ఇప్పుడైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు తీసుకోలేరో సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మొత్తంగా మీ ఖాతాలలో మీ ఊర్లలో వచ్చేసరికి నవంబర్ ముప్పై తారీఖు లేదా డిసెంబర్ ఐదో తారీఖు అనే సమయం అనేది పట్టవచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.